ఓం శాంతి. మురళీ తారీఖు జూన్ 17, 2024. మధురమైన బాబా చెప్తున్నారు, మీఠే బచ్చే, స్మృతి మరియు చదువుల ద్వారానే డబల్ కిరీటం లభిస్తుంది. అందువలన మీ లక్ష్యమును ముందుంచుకొని దైవీ గుణాలను ధారణ చేయండి. ప్రశ్న: విశ్వరచయిత అయిన తండ్రి పిల్లలైన మీకు ఏ సేవ చేస్తారు? జవాబు: 1. పిల్లలకు అనంతమైన వారసత్వమునిచ్చి సుఖీలుగా చేయడమే తండ్రి చేయు సేవ. తండ్రి వలె నిష్కామ సేవను ఇతరులెవ్వరూ చేయలేరు. 2. అనంతమైన తండ్రి బ్రహ్మబాబా ఆసనాన్ని అద్దెకు తీసుకొని మిమ్ములను విశ్వ సింహాసనాధికారులుగా చేస్తారు. తండ్రి స్వయం ఆ మయూర సింహాసనంపై కూర్చోరు, కానీ పిల్లలను కూర్చోబెడతారు. తండ్రికైతే జడ మందిరాలు నిర్మిస్తారు. అందులో ఆయనకేం మజా ఉంటుంది? మజా అంతా స్వర్గ రాజ్యభాగ్యమును అనుభవించే పిల్లలదే. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఓం శాంతి అంటే ఏమో పిల్లలకు అర్థం చేయించారు. ఓం శాంతి అని తండ్రి కూడా అంటారు, పిల్లలు కూడా అంటారు. ఎందుకంటే ఆత్మ స్వధర్మము శాంతి. మనము శాంతిధామం నుండి ఇక్కడకు వస్తామని ఇప్పుడు తెలుసుకున్నారు. మొట్టమొదట సుఖధామంలోకి వస్తాము. తర్వాత 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ దుఃఖధామంలోనికి వస్తాము. ఇది గుర్తుంది కదా? పిల్లలు 84 జన్మలు తీసుకుంటారు, జీవాత్మలుగా అవుతారు. తండ్రి జీవాత్మగా అవ్వరు. నేను తాత్కాలికంగా ఇతని శరీరాన్ని ఆధారంగా తీసుకుంటాను, శరీరం లేకుంటే ఎలా చదివిస్తాను అని అంటారు. పదే పదే పిల్లలకు మన్మనాభవ అని, మీ రాజ్యమును స్మృతి చేయండి అని ఎలా చెప్తాను? దీనిని ఒక్క సెకండులో విశ్వరాజ్యం పొందడమని అంటారు. వారు అనంతమైన తండ్రి కదా, అందుకే అనంతమైన సంతోషాన్ని, అనంతమైన వారసత్వాన్ని తప్పకుండా ఇస్తారు. తండ్రి చాలా సులభమైన మార్గం తెలియజేస్తారు. ఇప్పుడు ఈ సుఖధామమును బుద్ధి నుండి తొలగించి వేయమని చెప్తున్నారు.
వారు నూతన ప్రపంచమైన స్వర్గమును స్థాపన చేస్తున్నారు. దానికి అధికారులుగా అయ్యేందుకు నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు నశిస్తాయి. మీరు మళ్ళీ సతోప్రధానంగా అవుతారు. దీనిని సహజ స్మృతి అని అంటారు. పిల్లలు వారి లౌకిక తండ్రిని ఎంత సులభంగా గుర్తు చేసుకుంటారో అలా పిల్లలైన మీరు అనంతమైన తండ్రిని సులభంగా స్మృతి చేయాలి. ఈ తండ్రి మాత్రమే దుఃఖము నుండి వెలికి తీసి సుఖధామానికి తీసుకెళ్తారు. అక్కడ దుఃఖానికి నామరూపాలే ఉండవు. తండ్రి చాలా సులభమైన విషయం చెప్తున్నారు. మీ శాంతిధామమును స్మృతి చేయండి, ఎందుకంటే తండ్రి ఇల్లే మీ ఇల్లు. అలాగే నూతన ప్రపంచాన్ని స్మృతి చేయండి, ఎందుకంటే అది మీ రాజధాని అంటున్నారు బాబా. తండ్రి తన పిల్లలైన మీకు ఎంతో నిష్కామ సేవ చేస్తారు. పిల్లలైన మిమ్ములను సుఖీలుగా చేసి వారు వానప్రస్థంలోకి అనగా పరంధామంలో కూర్చుండిపోతారు. మీరు కూడా పరంధామ నివాసులే. దానిని నిర్వాణధామము, వానప్రస్థమని కూడా అంటారు. పిల్లలకు సేవ చేసేందుకు అనగా వారసత్వం ఇచ్చేందుకు తండ్రి వస్తారు. స్వయం ఇతడు అంటే బ్రహ్మ కూడా తండ్రి నుండి వారసత్వం తీసుకుంటారు. శివబాబా అత్యంత ఉన్నతమైన భగవంతుడు. శివుని మందిరాలు కూడా ఉన్నాయి. వారికి తండ్రి కానీ టీచరు కానీ ఎవ్వరూ లేరు. మొత్తం సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము వారి వద్ద ఉంది. అయితే వారికి ఈ జ్ఞానం ఎక్కడ నుండి వచ్చింది? వారు ఏవైనా వేదశాస్త్రాలు మొదలైనవి చదివారా? లేదు. తండ్రి జ్ఞాన సాగరులు, సుఖశాంతి సాగరులు. తండ్రి మహిమకు దైవీ గుణాలు గల మానవుల మహిమకు తేడా ఉంది అంటున్నారు బాబా. మీరు దైవీ గుణాలు ధారణ చేసి ఈ దేవతలుగా అవుతారు. మొదట మీలో అసురీ గుణాలుండేవి. అసురుల నుండి దేవతలుగా చేయడం ఒక్క తండ్రి కర్తవ్యం మాత్రమే. మీ లక్ష్యం కూడా మీ ఎదుటనే ఉంది. వారు అలా తయారయ్యే శ్రేష్ఠ కర్మలు తప్పకుండా చేసి ఉంటారు. కర్మ, అకర్మ, వికర్మల గతిని అంతేకాక ఏ విషయమునైనా ఒక్క సెకండులో అర్థం చేయిస్తారు. తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు పాత్ర తప్పకుండా అభినయించే తీరాలి. ఈ పాత్ర మీకు అనాది నుండి అవినాశిగా లభించింది.
మీరు ఎన్నో పర్యాయాలు సుఖదుఖాల ఆటలోకి వచ్చారు. ఎన్నోసార్లు మీరు విశ్వానికి అధికారులుగా అయ్యారు. తండ్రి ఎంతో ఉన్నతంగా శ్రేష్టంగా చేస్తారు. పరమాత్మను సుప్రీం సోల్ అని అంటారు. వారు కూడా మీ వలె ఇంత చిన్నగా ఉంటారు. ఆ తండ్రి జ్ఞాన సాగరులు. అందువలన ఆత్మలను కూడా తన సమానంగా చేస్తారు. మీరు ప్రేమ సాగరులుగా, సుఖ సాగరులుగా అవుతారు. దేవతల మధ్య పరస్పరం అత్యంత ప్రేమ ఉంటుంది. ఎప్పుడూ జగడాలు జరగవు. ఇప్పుడు తండ్రి వచ్చి మిమ్ములను తన సమానంగా చేస్తారు. ఇతరులెవ్వరూ ఇలా తయారు చేయలేరు. నాటకమంతా స్థూల వతనంలోనే జరుగుతుంది. మొట్టమొదట ఆది సనాతన దేవీదేవత ధర్మం తర్వాత ఇస్లాం, బౌద్ధ ధర్మం మొదలైన ధర్మాల వారు నంబరు వారుగా ఈ నాటక రంగం పైకి లేక నాటకశాలలోకి వస్తారు. మీరు 84 జన్మలు పూర్తిగా తీసుకుంటారు. ఆత్మలు పరమాత్మ చాలా కాలం వేరుగా ఉండినారు అనే గాయనం కూడా ఉంది. తండ్రి అంటున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, మొట్టమొదట ఈ విశ్వంలో పాత్ర చేసేందుకు మీరే వచ్చారు. నేనైతే కొంత సమయానికి మాత్రమే ఇతనిలో ప్రవేశిస్తాను. ఇది పాత పాదరక్ష అంటే శరీరము. ఒక స్త్రీ మరణిస్తే పాత చెప్పు పోయింది, ఇప్పుడు మళ్ళీ కొత్తది తీసుకుంటాను అని పురుషుడు అంటాడు. ఇది కూడా పాత శరీరం కదా. 84 జన్మల చక్రం తిరిగి వచ్చారు. తత్తత్వం నేను వచ్చి ఇదే రథమును ఆధారంగా తీసుకుంటాను. పావన ప్రపంచంలోకి నేను ఎప్పుడూ రానే రాను. మీరు పతితులుగా అయినందున వచ్చి పావనంగా చేయండి అని మీరు నన్ను పిలుస్తారు. చివరికి మీ స్మృతి ఫలీభూతమవుతుంది కదా. పాత ప్రపంచమన్నది సమాప్తమయ్యే సమయంలో నేను వస్తాను అంటున్నారు బాబా. బ్రహ్మ ద్వారా స్థాపన, బ్రహ్మ ద్వారా అనగా బ్రాహ్మణుల ద్వారా అని అర్థం. మొదట శ్రేష్టమైన అంటే పిలక బ్రాహ్మణులు, తర్వాత క్షత్రియులు. ఈ విధంగా పల్టీలాట ఆడతారు. ఇప్పుడు దేహాభిమానాన్ని వదిలి దేహీ అభిమానులుగా అవ్వాలి. మీరు 84 జన్మలు తీసుకుంటారు. నేను ఒక్కసారి మాత్రమే ఈ శరీరాన్ని అప్పుగా తీసుకుంటాను, అద్దెకు తీసుకుంటాను. నేను ఈ ఇంటికి యజమానిని కాను. దీనిని మళ్ళీ వదిలేస్తాను.
అద్దెనైతే ఇవ్వాల్సి వస్తుంది కదా. నేను ఇంటికి బాడుగ ఇస్తానని తండ్రి కూడా చెప్తున్నారు. అనంతమైన తండ్రి కనుక ఏదైనా బాడుగ ఇస్తారు కదా. మీకు అర్థం చేయించేందుకు ఈ సింహాసనం తీసుకుంటారు. మీరు కూడా విశ్వ సింహాసనాధికారులుగా అగునట్లు అర్థం చేయిస్తారు. నేను అలా అవ్వనని స్వయంగా చెప్తున్నారు. సింహాసనాధీశులుగా మయూర సింహాసనంపై కూర్చోబెడతారు. శివబాబా స్మృతిలోనే సోమనాథ మందిరాన్ని నిర్మించారు. ఈ మందిరం వలన నాకేం మజా ఉంటుంది? అక్కడ జడమైన విగ్రహాన్ని ఉంచుతారు. పిల్లలైన మీకు స్వర్గంలో మజా ఉంటుంది అంటున్నారు బాబా. నేనైతే స్వర్గంలోకి రానే రాను. మళ్ళీ భక్తి మార్గము మొదలైనప్పుడు ఈ మందిరాలు మొదలైనవి నిర్మించడంలో ఎంత ఖర్చు చేశారు. అయినా దొంగలు దోచుకొని ఎత్తుకుపోయారు. రావణ రాజ్యంలో మీ ధనము, సంపద మొదలైనవన్నీ సమాప్తమైపోతాయి. ఇప్పుడు ఆ మయూర సింహాసనం ఉందా? తండ్రి అంటున్నారు, మీరు నిర్మించిన ఆ మందిరాన్ని మహమ్మద్ గజనీ వచ్చి దోచుకొని పోయాడు. భారతదేశం వంటి సంపన్న దేశము మరేదీ లేదు. ఇటువంటి తీర్థస్థానంగా ఏదీయూ అవ్వలేదు. కానీ ఈనాడు హిందూ ధర్మం వారికి అనేక తీర్థస్థానాలైపోయాయి. వాస్తవానికి సర్వుల సద్గతిదాత అయిన తండ్రి ఒక్కరికే తీర్థస్థానం ఉండాలి. ఇది కూడా డ్రామాలో తయారై ఉంది. అర్థం చేసుకోవడం చాలా సులభం. కానీ నంబరు వారుగానే అర్థం చేసుకుంటారు. ఎందుకంటే రాజధాని స్థాపన అవుతుంది. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి అధికారులు. వీరు ఉత్తమోత్తమ పురుషులు. వారిని దేవతలని అంటారు. దైవీ గుణాలు కలిగిన వారిని దేవతలని అంటారు. ఉన్నతమైన ఈ దేవతా ధర్మానికి చెందినవారు ప్రవృత్తి మార్గంలోని వారు. ఆ సమయంలో మీ ప్రవృత్తి మార్గమే ఉండేది. తండ్రి మిమ్ములను డబల్ కిరీటదారులుగా చేశారు. రావణుడు ఈ రెండు కిరీటాలు తీసేశాడు. ఇప్పుడు ఏ కిరీటము లేదు. పవిత్రతా కిరీటము లేదు, వజ్రాల కిరీటము లేదు. రావణుడు ఈ రెండు కిరీటాలను తీసేశాడు. మళ్ళీ తండ్రి వచ్చి మీకు ఈ రెండు కిరీటాలను చదువు, స్మృతి ద్వారా ఇస్తారు. అందుకే ఓ గాడ్ ఫాదర్, నాకు మార్గం చూపండి, ముక్తిని కూడా ఇవ్వండి అని గాయనం చేస్తారు. అందుకే మీకు మార్గదర్శకులు అని పేరు పెట్టారు.
పాండవులు, కౌరవులు, యాదవులు ఏం చేసి వెళ్ళారు? బాబా మమ్ములను ఈ దుఃఖ రాజ్యము నుండి విడిపించి మీ వెంట తీసుకెళ్ళండి అని మీరంటారు. ఈ తండ్రియే సత్యమైన ఖండమును స్థాపన చేస్తారు. దానిని స్వర్గము అని అంటారు. దీనిని రావణుడు మళ్ళీ అసత్య ఖండముగా చేస్తాడు. వారు కృష్ణ భగవాను వాచ అని అంటారు, కానీ తండ్రి శివ భగవాను వాచ అని అంటారు. భారతవాసులు పేరు మార్చేయడంతో ప్రపంచమంతా మార్చేశారు. కృష్ణుడైతే దేహదారి, దేహం లేనివాడు శివబాబా ఒక్కరే. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి ద్వారా శక్తి లభిస్తుంది. మీరు మొత్తం విశ్వానికంతా అధిపతులుగా అవుతారు. మొత్తం ఆకాశం, భూమి సర్వస్వము మీకు లభిస్తుంది. మీ నుండి ముప్పాతిక కల్పం వరకు దీనిని తీసుకునే శక్తి ఎవ్వరికీ ఉండదు. వారి సంఖ్య కోట్లల్లోకి వృద్ధి చెందినప్పుడు సైన్యం తీసుకొని వచ్చి మిమ్ములను జయించారు. తండ్రి పిల్లలైన మీకు ఎంతో సుఖమునిస్తారు. దుఃఖహర్త సుఖకర్త అని వారికి గాయనమే ఉంది. ఇప్పుడు తండ్రి కూర్చొని కర్మ, అకర్మ, వికర్మల గతిని అర్థం చేయిస్తారు. రావణ రాజ్యంలో మీరు చేయు కర్మలు వికర్మలుగా అవుతాయి. సత్యయుగంలో కర్మలు అకర్మలుగా అవుతాయి. ఇప్పుడు మీకు ఒక్క సద్గురువు లభించారు. వారిని పతులకు పతి అని కూడా అంటారు. ఎందుకంటే ఆ పతులందరూ వీరినే స్మృతి చేస్తారు. ఇది ఎంత అద్భుతమైన నాటకమో తండ్రి అర్థం చేయిస్తారు. ఇంత చిన్న ఆత్మలో అవినాశి పాత్ర నిండి ఉంది. అదెప్పుడూ చెరిగిపోయేది కాదు. దీనిని అనాది అవినాశి డ్రామా అని అంటారు. భగవంతుడొక్కరే. రచన, సీడీ, చక్రము అంతా ఒక్కటే. రచన గురించి కానీ రచయిత గురించి కానీ ఎవ్వరికీ తెలియదు. ఋషులు మునులు కూడా మాకు తెలియదని అనేస్తారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో కూర్చొని ఉన్నారు. ఇప్పుడు మీకు మాయతో యుద్ధం జరుగుతుంది. అది వదిలిపెట్టదు. బాబా మాకు మాయ చెంపదెబ్బ తగిలింది అని పిల్లలు అంటారు. పిల్లలు సంపాదించినదంతా పోగొట్టుకున్నారా? స్వయం భగవంతుడే మిమ్ములను చదివిస్తున్నారు కనుక మంచి రీతిగా చదువుకోవాలి. ఇటువంటి చదువు మీకు మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాతనే లభిస్తుంది.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ దుఃఖధామం నుండి బుద్ధియోగాన్ని తొలగించి నూతన ప్రపంచ స్థాపన చేసే తండ్రిని స్మృతి చేయాలి. సతో ప్రధానంగా తయారవ్వాలి. 2, తండ్రి సమానంగా ప్రేమ సాగరులు, శాంతి సుఖ సాగరులుగా అవ్వాలి. కర్మ అకర్మ వికర్మల గతిని తెలుసుకొని సదా శ్రేష్ట కర్మలు చేయాలి అంటున్నారు బాబా. వరదానము, సదా ఉమంగ ఉత్సాహంలో ఉండి మనసులో సంతోషం కలిగించే పాటలు పాడే అవినాశి భాగ్యశాలి భవ. భాగ్యశాలి పిల్లలైన మీరు అవినాశి విధి ద్వారా అవినాశి సిద్ధులను ప్రాప్తి చేసుకుంటారు. మీ మనసు ద్వారా సదా వాహ్ వాహ్ యొక్క సంతోషపు పాటలు మోగుతూ ఉంటాయి. వాహ్ బాబా వాహ్ భాగ్యం, వాహ్ మధురమైన పరివారం, వాహ్ శ్రేష్టమైన సంగమయుగి సుందరమైన సమయం. ప్రతి కర్మ వాహ్ వాహ్గానే ఉంటుంది. అందువలన మీరు అవినాశి భాగ్యశాలురు. మీ మనసులో ఎప్పుడూ కూడా ఎందుకు అనే ప్రశ్న కానీ నేను అనేది కానీ రావు. ఎందుకు అనే బదులు వాహ్ వాహ్ మరియు నేనుకు బదులు బాబా బాబా అనే శబ్దం వస్తుంది. స్లోగన్: ఏ సంకల్పం చేస్తారో దానికి అవినాశి గవర్నమెంట్ యొక్క స్టాంపు వేస్తే స్థిరంగా ఉంటారు. మాతేశ్వరి గారి మధుర మహావాక్యాలు. జీవిత ఆశయము పూర్తి అయ్యే మనోహరమైన సమయము. జీవితంలో సదా సుఖశాంతులు లభించాలనే ఆశ ఆత్మలైన మనందరికీ చాలా కాలంగా ఉంది. అనేక జన్మల ఈ ఆశ ఇప్పుడు పూర్తి అవుతుంది. ఇప్పుడిది మన అంతిమ జన్మ. అంతిమ జన్మలో కూడా ఇది అంతిమ సమయం. నా వయస్సు ఇంకా చిన్నదే, నేను ఇంకా చిన్నవాడినే అని అనుకోకండి. చిన్నవారైనా పెద్దవారైనా సుఖమేమో కావాలి కదా. అయితే దుఃఖం ఎందుకు లభిస్తుంది అన్న జ్ఞానం కూడా కావాలి.
పంచవికారాలలో చిక్కుకున్నందున కర్మ బంధనాలు ఏవైతే తయారయ్యాయో వాటిని పరమాత్మ స్మృతి అనే అగ్ని ద్వారా భస్మం చేయాలని ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది. ఇది కర్మ బంధనాల నుండి విడుదలయ్యేందుకు సులభమైన ఉపాయం. సర్వశక్తివంతులైన ఈ బాబాను నడుస్తూ తిరుగుతూ శ్వాస శ్వాసలో స్మృతి చేయండి. ఇప్పుడు ఈ ఉపాయం తెలిపే సహాయం స్వయం భగవంతుడే వచ్చి తెలుపుతున్నారు. కానీ ఇందులో ప్రతి ఆత్మ పురుషార్థం చేయాలి. పరమాత్మ అయితే తండ్రి, టీచరు, గురువు రూపంలో వచ్చి మనకు వారసత్వమునిస్తారు. కనుక మొదట ఆ తండ్రి వారిగా అయిపోవాలి. తర్వాత టీచరు ద్వారా చదువుకోవాలి. ఆ చదువు ద్వారా భవిష్య జన్మ జన్మాంతరాలకు సుఖ ప్రాలబ్ధం తయారవుతుంది. అనగా పురుషార్థానుసారము జీవన్ముక్తిలో అధికారము, పదవి లభిస్తాయి. గురువు రూపంలో పవిత్రంగా చేసి ముక్తినిస్తారు. ఈ రహస్యాన్ని అర్థం చేసుకొని ఇటువంటి పురుషార్థం చేయాలి. పాత ఖాతాను సమాప్తం చేసుకొని నూతన జీవితాన్ని తయారు చేసుకునే సమయం ఇదే. ఈ సమయంలో ఎంత పురుషార్థం చేసి మీ ఆత్మను అంత పవిత్రంగా చేసుకుంటారో అంత శుద్ధమైన రికార్డును నింపుకుంటారు. అది మళ్ళీ మొత్తం కల్పమంతా నడుస్తుంది. కనుక కల్పమంతటికీ ఆధారం ఈ సమయంలో చేసుకునే సంపాదనే. ఈ సమయంలోనే మీకు ఆది మధ్య అంత్యముల జ్ఞానం లభిస్తుంది. మనం దేవతల వలె తయారవ్వాలి. ఇది మనం ఉన్నతమయ్యే కళ. మళ్ళీ అక్కడకు వెళ్ళి ప్రాలబ్ధంను అనుభవిస్తాము. అక్కడ దేవతలకు మేము కింద పడిపోతామనే విషయం తెలియదు. సుఖం అనుభవించిన తర్వాత కింద పడతామని తెలిస్తే పడిపోతామనే చింతలో సుఖం కూడా అనుభవించలేరు. కనుక మనిషి సదా ఉన్నతమయ్యేందుకు పురుషార్థం చేస్తాడనే ఈశ్వరీయ నియమం రచింపబడి ఉంది. అనగా సుఖం కొరకు సంపాదిస్తాడు, కానీ డ్రామాలో సగం సగం పాత్ర రచింపబడి ఉంది. ఈ రహస్యం మనకు తెలుసు. కానీ సుఖం వంతు వచ్చినప్పుడు పురుషార్థం చేసి సుఖం తీసుకోవాలి. ఇది మంచి పురుషార్థం.
నటించేటప్పుడు చూచేవారు here here, వహ్వా వహ్వా అని మెచ్చుకునే విధంగా పాత్ర చేయడం నటుని కర్తవ్యం. అందువలన హీరో హీరోయిన్ల పాత్ర దేవతలకు లభించింది. వారి స్మృతి చిహ్న చిత్రాలు పూజింపబడుతున్నాయి, మహిమ చేయబడుతున్నాయి. నిర్వికార ప్రవృత్తిలో ఉంటూ కమల పుష్ప స్థితిని తయారు చేసుకోవాలి. ఇదే దేవతల గొప్పతనం. దీనిని మర్చిపోవడం వల్లనే భారతదేశానికి ఈ దుర్దశ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇటువంటి జీవితం తయారు చేసే పరమాత్మ స్వయంగా వచ్చారు. వారి చెయ్యి పట్టుకున్నందున జీవిత నావ తీరానికి చేరుకుంటుంది. అచ్చా, ఓం శాంతి.